ఇటువంటి ఆ వెలుగేంటి? చీకటి అనగా లోకములో చీకటి వస్తుంది. ఆ చీకటి మరలా సూర్యుడు రాగానే తొలగిపోతుంది. కానీ ఈ హృదయములో ఉన్న చీకటి పోవాలి. ఈ హృదయములో ఉన్న చీకటి పోవాలంటే వెలుగు కావాలి. ఆ వెలుగు సూర్యుడి నుండి వచ్చే వెలుగు కాదు, చంద్రుడి నుండి వచ్చే వెలుగు కాదు. మరి ఏ వెలుగు? అది ఒక ప్రకాశితమైన వెలుగై ఉండాలి. ఆ ప్రకాశితమైన వెలుగు ఏమై ఉండాలంటే అది దేవుడై ఉండాలి.
హల్లెలూయా.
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 ఆ దేవుని యొక్క వెలుగు ఈ చీకటి కమ్ముకున్నటువంటి హృదయంలోనికి వచ్చినప్పుడు ఆ హృదయం ఎలా ఉంటుందంటే గంతులు వేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిలో నడుచు ప్రజలు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయగల దేశముల మీద వెలుగు ప్రకాశించుచున్నది. ఆ మరణ ఛాయలు కలిగిన దేశము మీద వెలుగు అనగా ఆ వెలుగు ఎవరై ఉన్నారంటే మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ వెలుగు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మించినప్పుడు ఒక వెలుగు వచ్చింది. ఏంటా వెలుగు? ఆకాశములో ఒక నక్షత్రం పుట్టింది. గొర్రెల కాపరులు గొర్రెలను మేపుకుంటూ ఉన్నప్పుడు వారి దగ్గరికి ఒక ప్రకాశితమైన వెలుగు వారిపైన కమ్మింది. అప్పుడు వరకు వారు అక్కడ చీకటిలో ఉన్నారు భౌతికంగా. ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన వెలుగు వారి పైకి వచ్చిందో, వారి పైకి వచ్చింది మామూలు వెలుగు కాదు, దేవుని వెలుగు అనమాట. అప్పుడు వరకు వారు చీకటిలోనే ఉన్నారు. చంద్రుడు లేడా? ఉన్నాడు. అరణ్యములో ఉన్నారు, వారు ఎడారిలో ఉన్నారు, వారు తమ గొర్రెలను భద్రపరుచుకుంటున్నారు. కానీ వారి దగ్గరకు వచ్చింది ఓ అద్భుతమైన వెలుగు. హల్లెలూయా. ఆ వెలుగు ఎవరు అంటే యేసు అనే వెలుగు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ వెలుగును వారు చూడగానే, ఆ వెలుగును గురించి వారు వినగానే వారి హృదయం అంట సంతోషించింది. అయ్యో, చీకటిలో నడుస్తున్న మనలను వెలుగులోకి నడిపించడానికి లోక రక్షకుడు జన్మించాడు. ఎవరు జన్మించారంట? లోకరక్షకుడు జన్మించాడు. ఎక్కడా? బెత్లెహేం అనే పురములో. అవును, ఆ లోకరక్షకుడు ఎక్కడ జన్మించాలని ఆశపడుతున్నాడంటే హృదయములో జన్మించాలని ఆశపడుతున్నాడు. ఈ హృదయములోనికి ఆ లోకరక్షకుడు కనుక జన్మిస్తే ఈ హృదయములో ఉన్న చీకటి ఏమైపోతే చెప్పండి?
తొలగిపోదు.
తొలగిపోద్ది. చీకటి పోవాలంటే ఏమి రావాలి? వెలుగు రావాలి. ఆ వెలుగు ఏ వెలుగై ఉండాలంటే పరిశుద్ధాత్మ వెలుగై ఉండాలి. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ వెలుగు నేను ఎప్పుడైతే తాకుతుందో నీలో ఉన్న చీకటే పటాపంచలైపోద్ది. ఆ వెలుగు కావాలి, ఆ వెలుగు కావాలి. ఆ వెలుగు ఎక్కడుందో చూడండి. యెషయా గ్రంథము 50వ అధ్యాయము, యెషయా గ్రంథము 50వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చదవండి.
మీలో యెహోవాకు భయపడి
మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు?
ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను.
వెలుగు లేకయే చీకటిలో నడిచేవాడు యెహోవా నామమును ఆశ్రయించి దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 ఎవరంట? మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడో. దేవునికి భయపడి దేవుని సేవకుడి మాట వినువాడెవడో. ప్రపంచములో దేవుని సేవకుల యొక్క నోటి ద్వారా దేవుడు తన వాక్యమును ప్రకటిస్తున్నాడు. ఆ వాక్యము వినేవారేరి? ఆ వాక్యము వింటే వెలుగు లేకయే చీకటిలో నడుస్తువాడో. వెలుగులేని వారు ఏమైనా ఎక్కడ నడుస్తారు?
చీకట్లో
చీకటి. ఆ చీకటిలో ఏముంటుంది? ప్రమాదం ఉంటుంది. చీకటిలో నడుచుకుంటూ వెళ్తుంటే కింద ఏమున్నాయో మనకు కనపడవు.
కనిపించాడు.
అలాగే లోకం అనే చీకటిలో ఉన్న వారికి ఏమీ అర్థం కాదు. చనిపోయేది తెలవదు, బ్రతికేది తెలవదు, జీవించేది తెలియదు. ఆ లోకం అనే చీకటిలో పడిపోయినప్పుడు అంత అంధకారంగా మారిపోతుంది. వారి కన్నులకు ఏం కనపడదంటే వెలుగు కనపడదు. చీకటి దేనికి గుర్తు అంటే నాశనానికి గుర్తు. చీకటి నాశనానికి గుర్తు.
గుర్తు.
ఆ చీకటి మనిషిని ఏం చేస్తుందంటే పాడు చేస్తుంది. అయితే ఆ చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి, చీకటిలో నడిచే వ్యక్తి అంట ఎవరిని ఆశ్రయించాలి? దేవుని నామమును ఆశ్రయించాలి. ఆశ్రయించి తన దేవుణ్ణి నమ్ముకొనవలెను. హల్లెలూయా.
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 ఎవరిని నమ్ముకోవాలి?
దేవుడు.
దేవుడు.
ఇందా పాడారుగా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను పోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను
విడిపోబోకయ్యా, విడిపోబోకయ్యా,
నీవు లేక నేను బ్రతకలేనయ్యా, నీవు లేక నేను బ్రతకలేనయ్యా, నీవుంటే
చాలు చాలు
యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు నమ్ముకోవాలంట? ఎవరు నమ్ముకోవాలయ్యా అంటే చీకటిలో ఉన్న వారంట వెలుగులోకి నడవాలి అంటే, ఆ వెలుగులోకి రావాలంటే యెహోవా నామమును ఆశ్రయించాలి, యెహోవాను నమ్ముకోవాలి. ఆయన నమ్ముకున్న వారు ఎక్కడ నడుస్తారో తెలుసండి? చీకటిలో నడవరో, అంధకారములో నిలవరో, మరి ఎక్కడా వెలుగులోకి వస్తారో. వెలుగు ఎవరో తెలుసండి? యేసుక్రీస్తు ప్రభువారే ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. ఆ వెలుగులోకి గనక మనం అడుగు పెడితే ఎక్కడ పెట్టాలి అడుగు? వెలుగులో పెట్టాలి. వెలుగులో అడుగు పెడితే ఉంటదండి. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము, నీ ముఖము మనోహరము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా మారిపోతామో తెలుసండి? మనోహరముగా మారిపోతాము. ఎలా మారిపోతాం? మనోహరముగా. అప్పుడు వరకు మరణ ఛాయలో చీకటిలో ఉన్నవారంట ఆ వెలుగులోకి ఎప్పుడైతే ప్రవేశిస్తారో, అడుగు పెడతారో, వారి ముఖమే మారిపోతుంది. ఏమండి, ఒక పేద కుటుంబంలో ఉన్న వ్యక్తి, దరిద్రపు స్థితిలో ఉన్న వ్యక్తి, వారి పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా భయంకరంగా ఉంటుంది. అలాంటి వ్యక్తి రాజుగారు గనక అతన్ని దత్తత చేసుకున్నాడు అనుకోండి, ఈ వ్యక్తి ఆ రాజగృహంలోకి అడుగు పెట్టాడు అనుకోండి, ఇక్కడ దరిద్రం అనుభవించాడు, దరిద్రంలోనే బ్రతికాడు, ఇప్పుడు రాజుకు కుమారుడుగా పిలువబడుతున్నాడు. రాజగృహములకు అడుగు పెడితే ఆ యొక్క రాజగృహం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? దరిద్రంగా ఉంటుందా?
సమృద్ధిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అక్కడ ఏది కావాలన్నా దొరుకుతాయి. ఇప్పుడు చూడండి, అదే చీకటికి వెలుగుకున్న తేడా ఏంటంటే, చీకటిలో ఉంటే దరిద్రము, వెలుగులోకి వస్తే ఆశీర్వాదము. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు జన్మించాడయ్యంటే చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోకి నడిపించడానికి వచ్చాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చదువుకుందాము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లేమో. ఎంతకాలం చీకటిలో ఉంటావు? ఎంతకాలం అంధకారంలో ఉంటావు? ఎంతకాలం పాడే పరిస్థితిలో ఉంటావు? ఎంతకాలము నాశనం అయిపోయిన స్థితిలో ఉంటావు? అలా కాదు, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు వెలుగు వచ్చింది. ఇప్పుడు దాకా అనుకుంటున్నావు నాకు వెలుగు లేదు వెలుగు లేదని, ఇప్పుడు వచ్చింది, లేమో. ఇప్పుడు ఏం చేయాలి? కూర్చోకూడదు. ఇక వెలుగు వచ్చింది, లెమ్మో. చదువుదాం. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
తేజరిల్లుము, యెహోవా మీద ఉదయించెను.
దేవునికి స్తోత్రములు,
హల్లెలూయా.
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 ఆ మహిమ నీ మీదకు దిగి వచ్చింది, ఆ వెలుగు వచ్చింది. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉండకూడదు?
చీకట్లో ఉన్నాను.
చీకట్లో ఉండకూడదు. చీకట్లో కూర్చొని ఉన్నావు కదా, ఇప్పుడు ఆయన అంటాడు, లే. ఎంతకాలం కూర్చొని పాడైపోతావు? ఎంతకాలం నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకొని రిక్తుడిగా మారిపోతావు? లే, నీ కోసం వచ్చాడు, నిన్ను వెలిగించడానికి వచ్చాడు, నిన్ను విడిపించడానికి వచ్చాడు, నిన్ను రక్షించడానికి వచ్చాడు, నిన్ను బాగు చేయడానికి వచ్చాడు, నిన్ను దీవించడానికి వచ్చాడు, నిన్ను ఆశీర్వదించడానికి పుట్టాడు. ఎవరైనా కన్య మరియ గర్భమందున శిశువుగా పుట్టాడు. ఎవరై అంటే మన ప్రభువైన యేసు క్రీస్తు. ఎవరి కోసం పుట్టాడు? మన కోసమే. మన కోసమే ఆయన జన్మించాడు, మన కోసమే ఆయన. చూడము, రెండవ వచనం, చూడము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుతున్నది.
భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించున్నాడు, ఆయన మహిమ నీ మీద పడుచున్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నీ మీద ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ కనబడుచున్నది. చూడము, భూమిని ఏం కమ్మిందంట? చీకటి కమ్మేసింది. ఏ భూమి? హృదయం అనే భూమిని ఏం కమ్మిందండి? చీకటి కమ్మేసి, ఆ చీకటి అలా పట్టుకున్నామంటే ఇంకా ఎలా వెలుతురులోకి వస్తామండి మనం? వెలుగులోనికి రానీయకుండా ఉంచడానికే చీకటి బీకబట్టేసింది.
ఆయన అంటాడు, చూడుము, భూమిని చీకటి కమ్ముతున్నది, చీకటికి చీకటి జనములను కమ్ముతున్నది. ఎవరినంట? జనములను, జలములను కాదు, జనమును అంటే మనుషులను కమ్ముకొనుంది.
జనము మనుషుల్ని
ఆ చీకటి కమ్ముకొని ఉన్నది కాబట్టి మనుషులు వెలుతురులోకి రాలేకపోతున్నారు, వెలుగును చూడలేకపోతున్నారు. వెలుగులో ఏమున్నది అంటే ఆశీర్వాదం ఉన్నది. యేసు ప్రభువారు అంటారు, నేను ఈ లోకానికి వెలుగై వచ్చాను. ఎందుకు వెలుగై వచ్చాడు అంటే చీకటిలో ఉన్న తన ప్రజలను విడిపించటం కోసం, వెలిగించటం కోసం వచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పండి, వెలిగించబడాలా, చీకటిలోనే ఉండాలా?
వెలిగించబడాలి.
ఇప్పుడు మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. యేసు ప్రభు వారిని మూడు రకాలైనటువంటి వ్యక్తులు ఎత్తుకున్నారు. మూడు రకాలైనటువంటి వ్యక్తులు ఎత్తుకున్నారు. ఎవరో చెప్తారా?
జ్ఞానం.
మోసారు. మూడు రకాలైన వ్యక్తులు మోసారు. నెంబర్ 1, తన తల్లిగా పిలువబడుతున్న మరియా 9 నెలలు కడుపులో మోసింది.
మరియా.
ఆమె గనపరచబడింది, పొగడ్చబడింది. అనేకులు ఆమెను ఏమన్నారు? నీవు ధన్యురాలువు, దేవదూతలు కూడా వచ్చి దయాప్రాప్తురాలా. ఆమె ప్రభువును మోయటానికి యోగ్యురాలుగా మారింది. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఏం చేయబడింది? కొనియాడబడింది. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి ఆయన మోయటానికి యోగ్యురాలుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు ఎన్నుకున్నాడు. అందుకనే ఆయన మహిమ ఆమె మీద కుమ్మరించి పరిశుద్ధ నింపింది, దేవుని స్వరం వినగలిగింది. ఆఖరికి ఆ దేవుణ్ణే మోయగలిగింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవుణ్ణి ఆమె మోసింది కాబట్టే ఆమె కనపరచబడుతుంది. రెండవదిగా ఇంకొకళ్ళు ఉన్నారు. ఎవరు? ఇంకొకళ్ళు మోసారు. అసలు ఆ వ్యక్తికి విలువ లేదు, అందరు చేదరించుకుంటారు, అందరు అవమానపరుస్తారు. కాదండి, రెండవ వ్యక్తిగా మోసింది ఎవరో తెలుసా? గాడిద. గాడిద మోసింది. గాడిదని ఎక్కడ కట్టేస్తారు?
ఎవరు ఏ వరకు ఏం కావాలంటారు. ఎవరైనా తిట్టాలా చీ గాడిద అంటారు. గాడిద అంటే అంత సులకన, అంత అలుసు, విలువ లేదు. ఆ గాడిద యేసయ్యని ఎప్పుడైతే ఎత్తుకుందో గాడిద బ్రతికే మారిపోయింది. అప్పటి వరకు గాడిదే, ఇప్పుడు గాడిదను పొగుడుతున్నారు. ఎంత గొప్ప జీవితము. రక్షకుడు గాడిద అంటే ఎంత భాగ్యం, ఎవరికి దొరికింది ఈ భాగ్యం? గాడిద బ్రతుకు మారిపోయింది. గాడిదకు ఏమొచ్చింది ఇప్పుడు? ఘనత వచ్చింది. కారణం ఏంటి తెలుసా? యేసయ్యను ఎత్తుకుంది, యేసయ్యను ఎత్తుకుంది. యేసయ్యను అడుగుతుందంట, యేసయ్య నేను గాడిదని కదా, నన్ను ఎవరు ప్రేమించరు కదా, నన్ను అందరూ చీకొడతారు కదా, నన్ను చాలా చులకనగా చూస్తారు, నన్ను అవమానపరుస్తారు, ఎవరు తిట్టాలన్నా నన్నే తిడతారా ముందు, వాళ్ళ బిడ్డలు తిట్టాలన్నా ముందు నన్నే తిడతారా, చీ గాడిద అంటారు, అంత నీచంగా ఉన్నాగా ప్రభు అంటే యేసయ్య అంటాడంట, అక్కర్లేదు కానీ ఒకసారి రా, నన్ను ఎత్తుకో, నీ బ్రతుకు మారిపోద్ది. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు నన్ను ఎత్తుకో, నీ బ్రతుకు మారిపోద్ది, నీ జీవితం మారిపోద్ది, నీ స్థితే మారిపోద్ది. అవునా ప్రభువా, అంతకంటే భాగ్యమే ఉంది, నిన్ను ఎత్తుకుంటా అని వచ్చి ఆయన దగ్గర నిలబడితే ఆయన ఎక్కి కూర్చోగానే గాడిద బ్రతుకు మారిపోయింది. మన బ్రతుకు మారాలంటే కూడా యేసయ్యని ఎత్తుకుంటే మన బ్రతికే మారిపోద్దండి. ఇదిగో గాడిద నడుస్తుంటే ఇలాంటి సాపలు వేసారు, ఇలాంటి పట్టాలు వేశారు, పట్టు వస్త్రాలు వేశారు, కొమ్మలు వేశారు. కూర్చుంది ఎవరో రారాజు, కూర్చుంది ఎవరో రక్షకుడు, కూర్చుంది ఎవరో పరిపాలకుడు, కూర్చుంది ఎవరో ప్రభువులకు ప్రభు, అలాంటి గొప్పవాడు కూర్చున్నాడు. అందుకని ఆయన ఎవరి పైన కూర్చుంటే వారికి ఇలువ, ఆయనని ఎవరు మోస్తే వారికి ఘనత. గాడికి ఎంత ఘనత వచ్చిందండి, గాడికి ఎంత. ఇప్పుడు మనం ఎత్తుకుంటే మనకు కూడా ఏమొస్తుంది? ఘనత ఏమొస్తుంది? అక్కడ గాడిదకి వచ్చిందా, యేసయ్యకి వచ్చిందా? గాడిద ఎక్కడ నడుస్తుంది? ఇప్పుడు యేసయ్యని ఎత్తుకోవటం వలన ఇప్పుడు గాడిదని చూడండి ఎంత గౌరవిస్తున్నారు.
పట్టాల మీద.
అంతకేదో దాన్ని తీసుకుని ఊరు పెట్టుకుంటే ఏంటో ముందు గోలు తట్టుకోలేము మనం, చిచ్చి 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 అంటారు. అలాంటి దానిని రాజ్య మార్గంలో తీసుకొచ్చి పట్టు వస్త్రాలు పరిచి నడిపిస్తున్నారంటే గాడిద కన్నీరు కారుస్తుంది. అయ్యో, ఇప్పటి వరకు ఇంత ఆశీర్వాదం కోల్పోయానా, ఇంత ఘనత కోల్పోయానా, నా ప్రభువుని ఎత్తుకోవటం వలన నాకెంత విలువ వచ్చిందా?
గుండెల బద్దలైపోయింది అంట గాడిద. మూడవదిగా
నేల తొట్ట.
పశువులు తొట్టి మోసింది. ప్రపంచంలో ఎక్కడ సువార్త ప్రకటించబడినా పశువుల తొట్టి గురించే మాట్లాడతారు. తొట్టి మోసింది యేసయ్య, ఎత్తుకుందే, నోరు లేదు, గాడిదకి నోరు లేదు, ఈ వస్తువుకి నోరు లేదు. కానీ యేసయ్యని ఎత్తుకోవటం వలన ఘనత వచ్చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిలో ఉన్న ప్రజలను మరణ ఛాయలో చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూసెదరు. చూసారా లేదా? వెలుగును చూసారా లేదా?
చూశాను.
ఎంతకంటే గొప్ప వెలుగు ఏముందండి? మనం మార్చబడటమే గొప్ప వెలుగు. ఇప్పుడు మనలోకి ఏం రావాలంట? వెలుగు రావాలి. వెలుగు రావాలంటే ఇప్పుడు చీకటి ఏమైపోవాలి? పోవాలి. చీకటిలోంచి ఇప్పుడు ఎక్కడికి రావాలి మనం?
వెలుగు.
వెలుగులో.
వెలుగులోకి రావాలి. చూడండి, మూడవ వచనము, జనములు నీ వెలుగుకు వచ్చెదరు,
నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
రాజు నీ ఉదయ కాంతికి వచ్చెదరు.
వచ్చెదరు.
దేవునికి స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా.
జనములు ఎక్కడికి వస్తారంట? నీ వెలుగుకు. అంటే ఆ వెలుగు దగ్గరకు ఎంతమంది వచ్చారండి?
దేవుని
గొర్రెల కాపరులు వచ్చారు, జ్ఞానులు వచ్చారు. తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులందరూ కూడా ఎక్కడికి వచ్చారంటే ఆ వెలుగును చూసుకుంటే వచ్చారు. ఎవరిని ఆరాధించడం కంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తును ఆరాధించటానికి.
యేసు
ఇప్పుడు చెప్పండి, మనకి ఏది అవసరం?
వెలుగు అవసరం.
వెలుగు అవసరం. ఆయన ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టిన, మనకు కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారం. మన భారం అంతా ఎవరు మోస్తున్నారు? యేసయ్య మోస్తున్నాడు. ఏం మోస్తున్నాడు యేసయ్య? భారాన్ని మోస్తున్నాడు. మన భారం అంతా ఆయన భుజం మీద మోస్తుంటే ఇప్పుడు మనము ఎవరు మోస్తే ఇలువ వస్తుంది? యేసయ్యను మోస్తే మనకి ఇలువ వస్తుంది. అయితే యేసయ్య అంటే మన భారం అంతా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? మోసేస్తున్నాడు. మన భారం ఆయన మోస్తున్నాడు కాబట్టి ఇప్పుడు మనం ఎవరిని ఎత్తుకోవాలి? యేసయ్యను మనం కనుక ఎత్తుకుంటే బ్రతికే మారిపోద్దండి. అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు దగ్గరనే ఉన్నది. చూడండి, యెషయా, నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగించుటకే చంద్రుడి యొక్కను ప్రకాశింపుడు, యెహోవా నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. హల్లెలూయా.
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 ఇక సూర్యుడితో చంద్రుడితో మనకు పని లేదు. మరి ఎవరో ఆయనే నీకు వెలుగుగా ఉంటాడు, ఆయనే మనకు వెలుగుగా ఉంటాడు. ఆ వెలుగు ఆయనే మనకు వెలుగుగా వచ్చినప్పుడు ఇంకేంటండి? వచ్చాడా రాలేదా? 2000 సంవత్సరాల క్రితమే వెలుగుగా వచ్చేసాడు. ఎందుకంటే మనల్ని వెలిగించడానికి. ఇప్పుడు మనం ఎలా ఉండాలి అంటే వెలిగించబడుతూ ఉండాలి.
మనం అనుకుంటాం కదా, ఒక కొవ్వొత్తు ఇంకో కొవ్వొత్తుని వెలిగిస్తుంది.
వెలిగిస్తుంది.
యేసు ప్రభు వారు నన్ను వెలిగించాడు. నన్ను వెలిగించినప్పుడు నేనేం చేయాలి?
అనేక మంది
ఇంకొకరు వెలిగించాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని వెలిగించినప్పుడు మీరేం చేయాలి? ఇంకొకరిని వెలిగించడం ప్రారంభించాలి. ఈ వెలుగు ఒకరిని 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 అంటుకుంటూ ప్రపంచమంతా కూడా ఎలా మారిపోతాయి అంటే వెలుగుగా మారిపోద్ది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ పట్టణానికి మీరు వెలుగుగా మారును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఈ ప్రాంతానికే మీరు వెలుగుగా మారును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆ నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభువారు మీ పైన ఉదయించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆ వెలుగు మీలో స్థిరకాలం ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి.